మరి సమయాన్ని సేవకులకు అప్పగిస్తా ఉన్నాను. మరి పాస్టర్ మధుబాబు గారిని వాక్యంలో నడిపించవలసిందిగా కోరుతా ఉన్నాను. దయచేసి అందరూ కూడా చప్పట్లు కొడుతూ.
కూడి వచ్చిన విశ్వాసులందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. అలాగే సంగీతాన్ని అందిస్తున్న ప్రియులకు కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. అత్యున్నత మా ప్రియులు రమేష్ గారికి వారి కుటుంబానికి కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. అందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే వాక్యాన్ని మనము అశ్రద్ధ చేయకూడదు. మరణం అందరికీ వస్తుంది. ఏమవుతుంది? మరణము అందరినీ తగ్గుతుంది, అందరినీ కూడా టచ్ చేసుకుంటూ వెళ్తుంది. చాలామంది ఇప్పుడు మన పూర్వీకులు ఉన్నారంటే ఉన్నారా? చనిపోరు కదా. వాళ్ళు ఇప్పుడు మనకు జ్ఞాపకం వస్తారు కదా. అంటే మనము కూడా ఆయన దగ్గరికి వెళ్ళాలంటే మనము మనలో ప్రార్థన ఉండాలి. ఒక భక్తుని ఈ రోజుని మీకు పరిచయం చేయాలని ఆశపడుచున్నాను. అంతకంటే ముందు ప్రార్థన సహాయాన్ని ప్రభు దగ్గర నుంచి తీసుకుని వెళ్దాం. ఎందుకంటే ముందు నేను బిలాం గురించి చెప్పినప్పుడు చాలా జనం ఉండేవారు. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు వచ్చినప్పటికీ, మొన్న వచ్చినప్పుడు కూడా ఉన్నారు, ఇప్పుడు కూడా కొంచెం తక్కువ అవుతున్నారు. కానీ ఆ బిలాము నుంచి బిలాము గురించి చెప్పినప్పుడు ఎంతమంది ఉన్నారో అంతమంది కనపడుతున్నారు. ఎందుకంటే వీళ్ళు కదలరు. ఏమవుతారు మీరు? కదలరు. ఎందుకంటే సేవకుడిని అలాగా పట్టుకుని ఉంటున్నారు. అవును, ఏ సంఘములో ఉన్నామో ఆ సంఘములో ఆ సేవకుడి ద్వారా మనము పొందుకున్న మేలులు మర్చిపోకుండా దేవునిలో ఎదగాలి. అవునంటారు కాదంటారా? దేవునిలో ఎదుగుతూ ఆ సేవకుడికి వచ్చిన అవసరతలన్నీ కూడా మనమే తీర్చాలి. మనమే, మన ద్వారానే ఏదైనా కూడా జరగాలంటే మన ద్వారానే, మన ద్వారానే. ఇప్పుడు ఏసన్ గారు ఉన్నారంటే ఎంత సేవ చేశారు, ఎంతమంది సేవకులను తయారు చేశాడు ఆయన, ఇంకా భక్తులు ఎంతోమంది ఉన్నారు. కాబట్టి మీరు కదలరు, ఎందుకంటే ఆయన అలా పట్టుకుని ఉన్నారు, అలాగే దేవుణ్ణి కూడా అలా గట్టిగా పట్టుకుని ఉన్నారు. అందరి బట్టి దేవాది దేవునికి స్తోత్ర స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ప్రార్థన చేసుకుని వాక్య ధ్యానానికి వెళ్దాం. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా పరలోక తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి నిన్ను స్తుతిస్తున్నాను, ఘనపరుస్తున్నాను. ఇంతవరకు కూడా ప్రార్థనలో మీరున్నారు, పాటల్లో మీరున్నారు, స్తుతి ఆరాధనలో మీరున్నారు. అన్ని విధాలుగా మీ తోడు ఇక్కడ నడుస్తుందని నమ్మిచున్నాను. నాయనా, నేను ఎందుకు పనికిరానయ్యా, దరిద్రును.